వరం ఆత్మ YCPలోను బిడ్డలు TDPలోను అని ప్రజలు అనుకుంటున్నారు. ఎందువలనంటే స్వర్గీయ వరం వర్ధంతి సందర్భంగా వరం కుటుంబం ఆధ్వర్యంలో ఆయన వర్ధంతి కార్యక్రమాన్ని స్థానిక ఎమ్మెల్యే గొండు శంకర్ నేతృత్వంలో 7 రోడ్ల కూడలిలో ఏర్పాటు చేసుకుంటే, అదే రోజు స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతి కార్యక్రమం కూడా 7 రోడ్ల కూడల్లో ఆయన విగ్రహం దగ్గర YCP party ఏర్పాటు చేసుకుంది. ధర్మాన తనయుడు చిన్నీని తప్పుదారి పట్టించి వరం విగ్రహానికి పుష్పమాల వేసే కార్యక్రమం ఏర్పాటు చేశాడు వరం కుటుంబ సభ్యుడు, YCP నాయకుడు. వరం జాతీయ నాయకుడు కాదు, ఒక శాసనసభ్యుడు కూడా కాదు. మున్సిపల్ చైర్మన్గా పనిచేసి కాంగ్రెస్ పార్టీ నుండి శాసనసభ్యుడిగా పోటీ చేసి ఓడిపోయిన వ్యక్తి. అటువంటి వ్యక్తికి పూలమాల వేయడం తప్పు కాకపోవచ్చు, కానీ రాజకీయాల్లో పార్టీ విడిచిపెట్టి వెళ్ళిపోయిన వ్యక్తిని గౌరవించే సాంప్రదాయం, సంస్కృతి మనలో లేదు. ఎందువలనంటే వరం చనిపోయే ముందు తన కుటుంబంతో ఉన్న ఆస్తి వివాదంలో ధర్మాన చూపిన గౌరవం, చొరవ అందరికీ తెలిసినదే. వరం గారికి ధర్మాన ప్రసాదరావు గారికి ఉన్న వ్యక్తిగత సాన్నిహిత్యం కానీ రాజకీయ సాన్నిహిత్యం కానీ జగమెరిగిన సత్యం. 2004లో ధర్మాన ప్రసాదరావు గారి గెలుపులో, గుండా అప్పలసూరణ గారి ఓటమిలో వరం గారి పాత్ర క్రియాశీలక రాజకీయాల్లో ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు, బహిరంగ రహస్యం. మరణానంతరం వరం కుటుంబానికి ధర్మాన పెద్ద దిక్కులా ఉండి హక్కున చేర్చుకొని వారి కుటుంబ సమస్యను కొలిక్కి తేవడంలో పెద్దన్న పాత్ర వహించారు. కానీ స్వార్థ రాజకీయాల కోసం, రేపటి రాజకీయాల్లో వారి మనుగడ కోసం స్నేహాన్ని, సాన్నిహిత్యాన్ని, చేసిన ఉపకారాన్ని మట్టిలో వరంగారి సమాధి దగ్గర కప్పేసి ఎన్నికల వారం రోజుల ముందు తెలుగుదేశం పంచన చేరిన వరం కుటుంబం చేసిన ఉపకారానికి ధర్మాన రుణం తీర్చుకుంది. ఇటువంటి విపత్కర పరిస్థితుల్లో చేసిన మేలు మరచిపోయి స్థానిక శాసనసభ్యుడు శంకరన్న పల్లకి మోస్తూ ధర్మానను దూరం పెట్టిన వరం కుటుంబ సభ్యులను, వారు చేసిన మోసాన్ని ధర్మాన అభిమానులు జీర్ణించుకోలేకపోతున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో చిన్ని పెద్ద మనసుతో వరం విగ్రహానికి దండ వేయడం ధర్మాన అభిమానులను, YCP అభిమానులను కించపరచడమేనని రాజకీయ పరిశీలకులు, పత్రికలు వ్యాఖ్యానిస్తున్నాయి. రాజకీయాల్లో అతి పెద్ద మనసు ఉండి రాజకీయాలు చేస్తున్నామనుకుంటే జాతి నేతలు ఎన్టీఆర్, ఎర్రన్నాయుడు, బొడ్డేపల్లి రాజగోపాలరావు గారి విగ్రహాలు కూడా అక్కడే ఉన్నాయి. ఎప్పుడైనా ఏనాడైనా వాటికి దండలు వేశారా, గౌరవించారా అని ప్రజలు, SIKKOLU CHAITANYAM మిమ్మల్ని ప్రశ్నిస్తోంది. బాబు చిన్ని, మీ నుండి మీ అభిమానులు పరిపక్వత కలిగిన రాజకీయ నాయకుడిని, ఒక మంచి నాయకుడు కావాలని ఊహిస్తున్నారు. ఈ పరిణామాన్ని ప్రజలు, ఇరు పార్టీల రాజకీయ నాయకులు, కార్యకర్తలు చూసి విస్తుపోయి వరం ఆత్మ YCPలోను కుటుంబం TDPలో ఉందని నర్మగర్భంగా వ్యాఖ్యానిస్తున్నారు. చివరగా ఒక్క మాట, ఆనాడు ఎర్రన్నాయుడును హక్కున చేర్చుకొని కూతురు జయంతిని మున్సిపల్ చైర్మన్గా చేస్తే పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు ఆయనకు వెన్నుపోటు పొడిచి ధర్మాన పంచన చేరారు. అదే బాటలో ఈరోజు ధర్మానికి చీకటి దెబ్బ కొట్టి అచ్చెన్నాయుడు గడపలో కూర్చున్నారని ప్రజలు చర్చించుకుంటున్నారు. వాస్తవాలు మీరే చూడండి, గ్రహించండి ప్రజలారా.